ఐదవ పాశురం. మాయనే మన్ను వడమదురై మైందనే தூய பெருநீரு யமுனை துறைவனே ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாய் கோடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மணித்தினால் சிந்திக்க போய் பையும் புகுதருவ நின்ற நாமமும் தூயினில் தூசாகம் செப்பேலோரெంబావాయ్. ఈ పాసురం యొక్క అర్థం ఏంటంటే, శ్రీకృష్ణ నామగానంతో సర్వ పాపహరణం, ఆశ్చర్యపరిచే చేష్టలు చేయువాడును, ఉత్తర మధురలో అవతరించిన వాడును, గోపికలతో కూడి యమునా తీరంలో విహరించేవాడును, గోకులంలో జన్మించిన తల్లి కడుపున పండించిన వాడు అయిన గోపాలకృష్ణుని మనమందరం మంచి మనసుతో సమీపించి దాసానుదాసులమై పుష్పాలతో పూజిద్దాము. నోరారా గానం చేస్తూ భక్తిభావంతో చేతులు జోడించి ధ్యానిస్తే మనం ఇంతకు ముందు చేసిన పాపాలు, భవిష్యత్తులో రాగల పాపాలు అన్నీ అగ్నిలో పడిన బూడిదల వలె బూడిదైపోయి. కనుక గోవిందుని కళ్యాణ గుణగణ లీలా విశేషాలను, నామాలను గానం చేయటమే మన వ్రతము యొక్క ముఖ్య ఉద్దేశమని.